Pulivendula నియోజకవర్గము వేంపల్లి మండలము పాములూరు గ్రామ పంచాయతీలోని 513 సర్వే నంబర్లో పూర్వం పశువుల మేతకని కేటాయించిన ప్రభుత్వ భూమి దాదాపు 8 ఎకరాలు 10 ఎకరాల పైన ఉంది. అట్లాంటి భూమిని అక్కడ లోకల్గా ఉన్నటువంటి రాజకీయ నాయకులు కొంతమంది అదే పనిగా ఆక్యుపై చేసుకొని ఇప్పుడు అది 40-50 లక్షలు 40 లక్షలు వాల్యూ అయ్యే భూమిని ఒక ఎకరా అట్లాంటి 8 ఎకరాలు ఆక్రమించి వాళ్ళు పంట కూడా వేయడానికి మొదలుపెట్టినారు. ఎవరైనా దళితుడు ఎవడైనా సెంటో 2 సెంట్లు ఆక్యుపై చేసుకుంటే దానిపైన రాద్ధాంతం చేసే అధికారులు కలెక్టర్కు స్పందనలో పిటిషన్ ఇచ్చినా కానీ, కలెక్టర్ దానిపైన ఎంక్వైరీ చేయమని చెప్పినా కానీ, దానిపైన తహసీల్దారు కానీ లేకపోతే ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఎటువంటి స్పందన లేకుండా, ఎటువంటి స్పందించకుండా ఆ భూమి ఆక్యుపై కావడానికి పరోక్షంగా సహకరిస్తూ ఉన్నారు. ఆక్యుపేషన్కు గురవుతూ ఉన్నా కానీ గతంలో ఉన్న పార్టీ కానీ ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ కానీ వాళ్ళ రాజకీయ పార్టీలు ఎవడు ఏమున్నా కానీ ఆక్రమణదారుడికి అనుకూలంగానే ఉంటారు. వాడు పార్టీ మారితే చాలు అనుకూలంగా ఉండే పరిస్థితి ఉంటుంది. ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నా కానీ తామ పనులు జరుపుకునే టెక్నిక్ కొందరికి ఉంటుంది. అట్లాంటి టెక్నిక్ ఈ ఆక్రమణదారులు అవలంబించి దాన్ని స్వాధీనం చేసుకోవడం చాలా దురదృష్టకరం. దాన్ని అధికారులు స్పందించకపోవడం అనేది దురదృష్టకరం. తప్పనిసరిగా దీనిపైన వెంటనే ఆ ఆక్రమణను తొలగించి ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకొని అక్కడ ప్రభుత్వ భూమి అనే నాటి బోర్డు నాటాల రెవెన్యూ వాళ్ళు అని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా దీనిపైన స్పందించకపోతే తప్పనిసరిగా అఖిలపక్ష కమిటీగా అందరితో మాట్లాడి దీన్ని ఉద్యమ రూపంగా తీసుకుపోతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.